జంగారెడ్డిగూడెం సిఐగా ఎంవి సుభాష్ బాధ్యతలు స్వీకరించారు. నిడమర్రు సిఐగా విధులు నిర్వహిస్తున్న సుభాష్ను ఉన్నతాధికారులు జంగారెడ్డిగూడానికి బదిలీ చేశారు. దీంతో మంగళవారం ఆయన బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా సిఐ సుభాష్ మీడియాతో మాట్లాడుతూ జంగారెడ్డిగూడెం సర్కిల్ పరిధిలోని జంగారెడ్డిగూడెం, లక్కవరం, తడికలపూడి ప్రజలకు తాను ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని అన్నారు. ఎటువంటి సమస్య తలెత్తినా తన దృష్టికి నేరుగా తీసుకురావచ్చునని చెప్పారు. జంగారెడ్డిగూడెం పట్టణంలో గంజాయి, ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉందని తన దృష్టికి వచ్చిందని తెలిపారు. ప్రజల సహకారంతో ఈ సమస్యను పరిష్కరించేందుకు కృషి చేస్తానని అన్నారు. సమాజంలో శాంతి భద్రతల పరిరక్షణకు తాను అహర్నిశలు పాటుపడతానని పేర్కొన్నారు. నూతన సీఐగా బాధ్యతలు చేపట్టిన సుభాష్కు సిబ్బంది ఘనస్వాగతం పలికారు.
వినాయక వల్లీదేవి సకలాభిష్కారించదు హనుమత్ సీతారామచంద్ర.
నా పేరు ఎంవి సుభాష్. నేను టూ థౌజండ్ నైన్ బ్యాచ్. నేను ప్రజెంట్ నిడమర్రు సర్కిల్, ఏలూరు జిల్లా నుంచి జంగారెడ్డిగూడెం సర్కిల్కి పై అధికారుల ఉత్తర్వుల మేరకు ఈరోజు జంగారెడ్డిగూడెం సర్కిల్ ఇన్స్పెక్టర్గా ఛార్జీ తీసుకున్నాను. జంగారెడ్డిగూడెం, లక్కవరం, తడికలపూడి మూడు పోలీస్ స్టేషన్లు, మూడు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఎవరు ఏ సమస్య వచ్చినా ఇరవై నాలుగు గంటల్లో నేను అందుబాటులో ఉంటాను. ఎవరికి ఏ సమస్య వచ్చినా నా గవర్నమెంట్ నెంబర్కి ఫోన్ చేయగలరు. నా government number nine double four zero seven nine double six two seven. అలాగే జంగారెడ్డిగూడెంలో గాంజా అలాగే ట్రాఫిక్ నిర్మూలనకి పూర్తి కృషి చేస్తానని ఈ విషయం తెలియజేస్తున్నాను. నాకు చిన్న మెసేజ్ పెడితే ఖచ్చితంగా విత్ ఇన్ నో టైం సీన్లోకి నేనే వస్తాను. తప్పకుండా నాకు కూడా కొంత ఇన్పుట్ ఉంది. నేను ఆల్రెడీ వచ్చే ముందు ఒకసారి వెరిఫై చేసుకున్నాను. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ సహకరిస్తే సగం వరకు దీన్ని నిర్మూలించవచ్చు. అలాగే ప్రజల సహాయ సహకారాలు ఉంటే పూర్తిగా గంజాయి కానీ ఈ ట్రాఫిక్ సమస్య కానీ మనం అందరం స్వయం కృషితో ముందుకెళుతూ ప్రజలకు ఏ విధమైన ఇబ్బందులు లేకుండా శాంతి భద్రతలు చక్కగా అమలయ్యేలాగా సూచన చేస్తాను. మిత్రులందరికీ నా మనవి ఏంటంటే, చాలా ఎక్కువ గ్రూప్స్ వచ్చేసినాయి. ఎవరో గ్రూప్లో తెలిసి తెలియని సమాచారాన్ని ఒక పోస్ట్ చేస్తే మనం దాన్ని నిజమా కాదా అని కనీసం మినిమం ఎంక్వైరీ కూడా చేయకుండా మనం వేరే వేరే రకరకాల గ్రూపులో ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. అటువంటిది ఏమీ లేకుండా ఏదైనా ఇష్యూ ఉన్నప్పుడు మాకు కన్సర్న్ మండల ఎస్ఐ గారిని లేదా నన్ను గారిని సంప్రదించి ఇది నిజమా కాదా అని ఒకసారి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత గ్రూపుల్లో ఫార్వర్డ్ చేయండి. అలాగే ఏదైనా గ్రూప్లో మీకు తెలిసిన సమాచారం ఎవరైనా పలానా అతను ఫార్వర్డ్ చేస్తే, పలానా అతను ఫార్వర్డ్ చేశారు, ఇది నిజమా కాదా అని ఒకసారి అడిగితే ఒక కన్ఫర్మేషన్ చేసుకుని మనందరం కలిసికట్టుగా ముందుకెళ్ళి ప్రజలకు మరింత సేవ చేసేలాగా ముందుకెళ్దామండి.
పాలి